Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఏడు వందల తొంభై రెండు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ఒకటి నిలువు కష్టాలు పలుచోట్లు అగచాట్లు. రెండు నిలువు భరతసింహారెడ్డిలో రాజశేఖర్ సరసన నటించిన నటి గుర్తుందా? గజాల. మూడు నిలువు మన జాతీయ గీతం మొదలు జన జనగణమనలో జన. ఒకటి అడ్డము పార్వతి అగజ. ఏడు అడ్డము గజముఖుడు వినాయకుడు గజాననుడు. నాలుగు నిలువు ఉపనయనం వడుగు. నాలుగు అడ్డము మన్మధుడు వలరాజు. ఐదు నిలువు డాష్ తానం పల్లవి రాగం తానం పల్లవి. పది అడ్డము కాండం లేని చెట్టు గుల్మోహర్ గుర్తొచ్చిందా? కానీ అది కాదు గుల్మం. కాండం లేని చెట్టు గుల్మము, గుల్మము అని ఇక్కడ గుల్మం. లాకి మావత్తు సున్నా ఫ్రెండ్స్. ఎనిమిది అడ్డము బంగారం హేమం. ఎనిమిది నిలువు దుర్ముఖి తర్వాతి తెలుగు సంవత్సరం హేవిళంబి హేవిళంబి. పదిహేడు అడ్డము దానికేమో మేకలిస్తివి మరి నాకేమో సన్న డాష్ నూకలిస్తివి గుంటూరు కారం సన్న బియ్యం.
సన్న బియ్యం. పద్నాలుగు అడ్డము ఈ కృష్ణారావు గారు బాల సాహిత్యం రచించారు. నాళం, నాళం కృష్ణారావు గారు, నాళం. పదకొండు అడ్డము డా ఇంతేరా ఈ డాష్ తిరిగే రంగుల రాట్నం. ఇంతేరా ఈ జీవితం. ఇంతేరా ఈ జీవితం సాంగ్ ఉంది కదా ఫ్రెండ్స్. పద్నాలుగు నిలువు, పదకొండు నిలువు తలకిందులైన హిట్లర్ పార్టీ నాజీ. తలకిందులైన అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, నాజీ. ఆరు నిలువు, ఆరు నిలువు వెం వెండి మంచు కురిసే బంగారు ఋతువు హేమంతం, హేమంతం. పన్నెండు అడ్డము ఈ కాలం చదువులు అంతంత మాత్రమే వానాకాలం చదువులు, వానాకాలం చదువులు. పన్నెండు నిలువు వారెవ గుర్రం అంటే వారువం అని, గుర్రం అంటే వారువం, వారువం. పదమూడు నిలువు జిహ్వ నాలుక. పదిహేను అడ్డం మానవులు నరులు. పంతొమ్మిది అడ్డం వక్రం వంకర. పదహారు అడ్డము పెద్ద పెద్ద మొద్దుల్ని అడ్డంగా కోసేది రంపం. ఇరవై ఒకటి అడ్డము ఒక పద్య భేదం. ఇరవై రెండు నిలువు చూద్దాము ముందు. పన్ను అంటే ఇక్కడ దంతం అని, పన్ను అంటే దంతం. ఇరవై ఒకటి అడ్డము ఒక పద్య భేదం అంటే కందం, కందం. ఇరవై ఐదు అడ్డము తెలంగాణ రాష్ట్ర పుష్పం తంగేడు, తంగేడు. ఇరవై ఆరు నిలువు గృహస్థు గెస్టుల్ని బాగా ఆదరించేవాడు గేస్తు. గృహస్థు అంటే గేస్తు అని. ఇరవై నిలువు కాంతి రష్మి రహి అని కూడా అనొచ్చు, రమ రహి. ఇక్కడ నేను రష్మి అని రాస్తున్నాను, రష్మి రహి రహి అని కూడా అనవచ్చు. నెక్స్ట్ ఇరవై మూడు అడ్డము సత్యం నిజం.
నిజం. పద్దెనిమిది నిలువు యుద్ధం అని అని. ఇరవై నాలుగు నిలువు ఈ జంతువు దొంగ వినయానికి పేరుగన్నది. జంబూకం, జంబుకం అని జంబుకం. ముప్పై అడ్డము కప్ప డాష్ బాక ఘూకం కేక అన్నారు శ్రీశ్రీ. కప్ప భేకం బాక ఘూకం కేక అన్నారు. ఇక్కడ భేకం భేకం. ముప్పై నిలువు మరమరాలు సన్నకారపూస కలిసిన పూరి భేల్ పూరి. ఇరవై ఏడు అడ్డము ఒక నాసాభరణం దీనికి కాలంలో గిరాకీ లేదు. బులాకి బులాకి. ఇరవై ఎనిమిది నిలువు అద్దె కిరాయి. ముప్పై ఒకటి అడ్డము ఈ ఖన్నా ఒక తెలుగు సినిమా నటి రాశి ఖన్నా. ముప్పై నాలుగు అడ్డము రేపటి శిల్పం రాయి, రాయి రేపటి శిల్పం కదా రాయి. ముప్పై రెండు అడ్డము ladies tailor ladies tailor movie దర్శకుడు వంశీ వంశీ. ఇరవై తొమ్మిది నిలువు ప్రవాహం అంటే స్రవంతి స్రవంతి. ముప్పై ఐదు అడ్డము స్త్రీ, స్త్రీ అంటే ఇంతి నాతి ఇలా రెండు అర్థాలు వస్తాయి. ఇంతి లేదా నాతి, ఇంతి లేదా నాతి. ముప్పై ఆరు అడ్డము పూర్వం పెళ్లి వంటలకి గాడి డాష్ తవ్వేవారు పొయ్యి, గాడి పొయ్యి. ముప్పై మూడు నిలువు ముందు ఇది వెనుక గొయ్యి, ముందు నుయ్యి వెనుక గొయ్యి, నుయ్యి నుయ్యి. పదిహేను అడ్డము మానవులు అంటే నరులు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఏడు వందల తొంభై రెండు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.